హాయ్ ఫ్రెండ్స్, చూడండి 2 రోజుల నుండి వర్షం కదా, నేనైతే గార్డెన్లోకి రాలేదు, ఈరోజు వచ్చానమాట. ఆ టబ్బుల్లో వాటరు, వాటర్ లిల్లీలో వాటర్ అన్నీ వంచేసి మళ్ళీ కొత్త వాటర్ పెట్టుకొని వాటర్ లిల్లీకి చక్కగా మళ్ళీ ఫ్లోర్ కడుక్కోవాలి. చూడండి ఇవన్నీ పిందెలు, ములక్కాయలు పిందెలు. వర్షం వస్తే పూత మీద ఉన్నప్పుడు మొత్తం రాలిపోతాయి మనకి. అసలు ఇవన్నీ కాయలు వస్తే మనకి ఎన్ని అవుతాయో చూడండి. ఇక్కడ చిన్న చిన్నవి ఇవన్నీ అవే. లాస్ట్ టైము మనకి పూత వచ్చినప్పుడు ఇలా అవ్వలేదు, అందుకనే అసలు చిన్న మొక్క అయినా ములగ మొక్క చాలా కాపు వచ్చింది. ఇప్పుడైతే ఇలా అయింది, అయినా పర్వాలేదు, ఒక 10 అయినా ఉండి ఉంటాయి పిందెలు చూడండి. అందుకనే పొలాలు వేసిన వాళ్ళు, రైతులు పాపం గాలి వర్షం అలా వచ్చినప్పుడు వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడుతుంటారు కదా పొలానికి. ఇలాంటివి వస్తే పొలం ఎంత దెబ్బతింటుంది, అందుకే బాధ. వాళ్ళైతే అసలు పాపం ఏడుస్తారనమాట ఇలాంటి గాలి వాన అలా వర్షాలు వచ్చినప్పుడు మొత్తం చేతికొచ్చే పంట మొత్తం పోతుంది కదా, అందుకని ఆ బాధ అలాగ ఉంటుంది. మనం చిన్న గార్డెన్కి ఇలా అయిపోతే కొంచెం బాధపడతాం, వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది, సంవత్సరం అంతా కష్టపడతారు కదా అనిపిస్తుంటుంది నాకు.